హలో ఫ్రెండ్స్, మీరందరూ నాలాగా హిందీలో ఈజీగా మాట్లాడి అందరితో వావ్ అనిపించుకోవాలనుకుంటున్నారా? అయితే పదండి, మన మొదటి క్లాస్ని ఎంతో ఉత్సాహంగా సులువుగా నేర్చేసుకుందాం. మీకు తెలుసా, మనం రోజూ మాట్లాడే ఎన్నో సందర్భాలలో యహ్ వహ్ క్యా పదాలను ఎక్కువగా వాడతామని. కాబట్టి ఇప్పుడు మనం యహ్ వహ్ క్యా గురించి తెలుసుకుందాం. నాతో రండి. యహ్ అంటే ఇది లేదా ఇతడు లేదా ఈమె. వహ్ అంటే అది లేదా అతడు లేదా ఆమె అని అర్థం. క్యా క్యా అంటే ఏమిటి అని అర్థం. ఇప్పుడు మనం ఒక్కో పదం ఎందుకు వాడతామో తెలుసుకుందామా? యహ్ అనేది మనకి దగ్గరగా ఉన్న వాటి గురించి చెబుతుంది. అంటే దగ్గరగా ఉన్న ఏదైనా ఒక్క వస్తువు గురించి కానీ, దగ్గరగా ఉన్న ఒక్క వ్యక్తి గురించి కానీ, దగ్గరగా ఉన్న ఏదైనా ఒక్క జంతువు గురించి కానీ, లేదా మనకు దగ్గరగా ఉన్న ఏదైనా ఒక్క స్థానం గురించి కానీ చెప్పాలనుకున్నప్పుడు యహ్ని ఉపయోగిస్తాము. ఈ యహ్ అన్న పదంతో వాక్యం మొదలు పెడితే వర్తమాన కాలంలో వాక్యం చివరిలో హై వస్తుంది అని గుర్తుంచుకోండి. మీరు రోజు మాట్లాడే చాలా విషయాల గురించి సులువుగా చెప్పేస్తారు. ఇప్పుడు యహ్ అనే పదాన్ని వాక్యాలలో ఎలా వాడాలో తెలుసుకోవడానికి రెడీయా? పదండి.
వావ్, సీతాకోక చిలుక! ఈ అందమైన సీతాకోక చిలుక నాకు దగ్గరగా ఉంది. అది ఒక్కటే ఉంది కాబట్టి హిందీలో యహ్ తిత్లీ హై అని అంటాము. ఇది ఒక సీతాకోక చిలుక అని అర్థం.
హే, ఈమె మా ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయ్యారు. ఈమె పేరు సుష్మా. ఈమె నాకు దగ్గరగా ఉన్నారు. పైగా ఒక్కరు మాత్రమే ఉన్నారు. కాబట్టి హిందీలో యహ్ సుష్మా హై అని అంటాము. అంటే ఈమె సుష్మా అని అర్థం.
మీరు నాలాగా చేపను పెంచుతున్నారా? ఈ చేప నాకు దగ్గరగా ఉంది. పైగా ఒక్క చేప మాత్రమే ఉంది కాబట్టి హిందీలో యహ్ మచ్లీ హై అని అంటాము. అంటే ఇది ఒక చేప అని అర్థం.
హాయ్ ఫ్రెండ్స్, ఇతను నా ఫ్రెండ్ సోను.
ఇతడు ఒక అబ్బాయి. ఇతడు నాకు దగ్గరలో ఉన్నాడు. పైగా ఒక్క అబ్బాయి మాత్రమే ఉన్నాడు. కాబట్టి హిందీలో యహ్ లడ్కా హై అని అంటాము. అంటే ఇతడు ఒక అబ్బాయి అని అర్థం.
హాయ్, మా మార్నింగ్ స్కూల్ బెల్ అయిపోయింది. నేను స్కూల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ ఒక స్కూల్ మాత్రమే ఉంది. కాబట్టి హిందీలో యహ్ పాఠశాల హై అని అంటాము. అంటే ఇది ఒక పాఠశాల అని అర్థం.
ఇప్పటి వరకు మనం యహ్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం వహ్ గురించి తెలుసుకుందాం. పదండి. వహ్ అనేది మనకి దూరంగా ఉన్న దాని గురించి చెప్తుంది. అంటే వహ్ని మనకు దూరంగా ఉన్న ఒక్క వ్యక్తిని గురించి కానీ, మనకు దూరంగా ఉన్న ఒక్క వస్తువుని గురించి కానీ, మనకు దూరంగా ఉన్న ఒక్క ప్రదేశంని గురించి కానీ, లేదా మనకు దూరంగా ఉన్న ఒక్క జంతువు గురించి కానీ చెప్తుంది. ఈ వహతో వాక్యం మొదలు పెడితే వర్తమాన కాలంలో వాక్యం చివరిలో హై వస్తుంది అని గుర్తుంచుకోండి. దీని వలన మనం రోజూ మాట్లాడుకునే ఎన్నో విషయాలను సులువుగా హిందీలో చెప్పగలుగుతాము. ఇప్పుడు వాక్యాలలో వహ్ని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం పదండి. అక్కడ దూరంగా ఒక రైతు పొలం దున్నుతున్నాడు. ఒక్క రైతు మాత్రమే కనిపిస్తున్నాడు. కాబట్టి హిందీలో వహ్ కిసాన్ హై అని అంటాము. అంటే అతడు ఒక రైతు అని అర్థం. ఎప్పుడైనా అలలపై సర్ఫింగ్ చేయటం చూసారా? అక్కడ చూడండి, సముద్రంలో దూరంగా ఒక సాహసవంతురాలు అలలపై సర్ఫింగ్ చేస్తుంది. ఒక్క అమ్మాయి మాత్రమే చేస్తుంది. కాబట్టి హిందీలో వహ్ సర్ఫర్ హై అని అంటాము. అంటే ఆమె ఒక సర్ఫర్ అని అర్థం. High aeroplane! ఆకాశంలో ఏరోప్లేన్కి బాయ్ చెప్పడం మజాగా ఉంటుంది. ఏరోప్లేన్ నాకు దూరంగా ఉంది. పైగా ఒక్క ఏరోప్లేన్ మాత్రమే ఎగురుతుంది. కాబట్టి హిందీలో ఏమని చెప్పాలి? వహ్ హవాయి జహాజ్ హై అంటే అది ఒక విమానము అని అర్థం. నేను మా ఇంటికి వెళ్తున్నాను. ఇంకా చేరుకోవడానికి సమయం పడుతుంది. ఎందుకంటే మా ఇల్లు దూరంగా ఉంది. అక్కడ మా ఇల్లు ఒక్కటి మాత్రమే ఉంది. కాబట్టి హిందీలో వహ్ ఘర్ హై అని అంటాము. అంటే అది ఒక ఇల్లు అని అర్థం.
అయ్యో, నా బెలూన్ ఎగిరిపోయింది. అది నాకు దూరంగా ఉంది. ఒక్క బెలూన్ మాత్రమే ఎగిరింది. కాబట్టి హిందీలో వహ్ గుబ్బారా హై అని అంటాము. అంటే అది ఒక బెలూన్ అని అర్థం. ఇప్పటి వరకు మనం యహ్ మరియు వహ్ని రోజూ మాట్లాడుకునే రీతిలో ఎలా వాడతామో తెలుసుకున్నాము. ఇప్పుడు మనం క్యా గురించి తెలుసుకుందాం. క్యా అంటే ఏమిటి? ఇప్పుడు మనం క్యాను యహ్ లేదా వహ్తో పాటు ఏ విధంగా వాక్యాలలో ఉపయోగించవచ్చో తెలుసుకుందాం. అక్కడ మనకి ఒక ఊరు కనిపిస్తుంది. అది మనకి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? కరెక్ట్, దూరంగా ఉంది. దూరంగా ఉన్న ఒక్క ఊరిని అది ఏమిటి అని హిందీలో వహ్ క్యా హై అని అంటాము. అయితే దీనికి జవాబు చెప్పండి. కరెక్ట్, వహ్ గావ్ హై.
ఇక్కడ మనకి ఒక పక్షి కనిపిస్తుంది. ఇది మనకి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? కరెక్ట్, దగ్గరగా ఉంది. దగ్గరగా ఉన్న ఒక పక్షిని ఇది ఏమిటి అని హిందీలో యహ్ క్యా హై అని అడుగుతాము. యహ్ క్యా హై? యహ్ ముర్గీ హై.
ఇక్కడ మనకి ఒక వస్తువు కనిపిస్తుంది. ఇది మనకి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? కరెక్ట్, దగ్గరగా ఉంది. దగ్గరగా ఉన్న ఒక్క వస్తువుని ఇది ఏమిటి అని హిందీలో యహ్ క్యా హై అని అడుగుతాము. అయితే యహ్ క్యా హై జవాబు చెప్పండి. యహ్ బెంచ్ హై.
అక్కడ మనకి ఒక జంతువు కనిపిస్తుంది. అది మనకి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? కరెక్ట్, దూరంగా ఉంది. దూరంగా ఉన్న ఒక్క జంతువుని అది ఏమిటి అని హిందీలో వహ్ క్యా హై అని అడుగుతాము. అయితే వహ్ క్యా హై జవాబు చెప్పండి. కరెక్ట్, వహ్ ఘోడా హై.
ఇక్కడ మనకి ఒక చెట్టు కనిపిస్తుంది. ఇది మనకి దగ్గరగా ఉందా, దూరంగా ఉందా? కరెక్ట్, దగ్గరగా ఉంది. దగ్గరగా ఉన్న ఒక్క చెట్టుని ఇది ఏమిటి అని హిందీలో యహ్ క్యా హై అని అడుగుతాము. ఇప్పుడు చెప్పండి, యహ్ క్యా హై? యహ్ పేడ్ హై. క్యా అన్న ప్రశ్నకు సమాధానంగా ఎప్పుడు ఏవైనా వస్తువుల గురించి కానీ, ఏవైనా జంతువుల గురించి కానీ, లేదా ఏవైనా ప్రదేశాల గురించి మాత్రమే సమాధానం వస్తుంది. కానీ మనుషుల గురించి అడిగేటప్పుడు మాత్రం క్యాను ఉపయోగించకూడదు అని గుర్తుంచుకోండి.
ఇప్పటి వరకు యహ్ వహ్ క్యా గురించి ఎంత బాగా నేర్చుకున్నారో ఈ చిన్న అభ్యాసం ద్వారా మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా తప్పు ఆన్సర్ చెప్పినట్టయితే వీడియోని మళ్ళీ ఒకసారి చూసి తిరిగి ప్రాక్టీస్ చేస్తే ఎప్పటికీ గుర్తుండిపోతుంది. క్వశ్చన్ నెంబర్ 1, यह डैश है। ఏ यह लड़की है, బి यह సేబ్ है। క్వశ్చన్ నెంబర్ 2, క్యా అంటే అర్థం ఏమిటి? ఏ అది, బి ఇది, సి ఏమిటి, డి ఆమె. క్వశ్చన్ నెంబర్ 3, వహ్ని దేనికి ఉపయోగిస్తారు? ఏ దగ్గరగా ఉన్నదానికి, బి దూరంగా ఉన్నదానికి. క్వశ్చన్ నెంబర్ 4, వర్తమాన కాలంలో వహ్ లేదా యహ్తో వాక్యం మొదలు పెడితే చివరిలో ఇది వస్తుంది. ఏ యహ్, బి క్యా, సి హై, డి వహ్. చివరిగా క్వశ్చన్ నెంబర్ 5, దిగువ ఇవ్వబడిన వాటిలో క్యాను ఏ సందర్భంలో ప్రయోగించడం కుదరదు? ఏ వస్తువు, బి స్థానం, సి మనిషి, డి జంతువు. ఈ క్వశ్చన్స్ తాలూకా ఆన్సర్స్ అన్నీ మన ఛానల్లోని కామెంట్ సెక్షన్లోని కామెంట్ చేసి చెప్పండి. మీరు నేర్చుకునేది ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేసేందుకు మీ హిందీ టీచర్స్ లేదా హిందీ వచ్చిన వారిని సహకారం తీసుకోండి. Thank you for watching. మీరు నేర్చుకున్నది మీ ఫ్రెండ్స్తోనూ, పేరెంట్స్తోనూ లేదా మీ టీచర్స్తోనూ మాట్లాడతారని ఆశిస్తున్నాను. Bye. See you in the next class.
మరిన్ని వీడియోల కోసం మా Manoranjak Hindi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Please give a like and share.